నమః. హరి ఓం. మీ శత్రువు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క శత్రువు మీద మీరు ఎటువంటి చేతబడి ప్రయోగం కానీ, లేకపోతే శత్రు నాశనం మంత్రం కానీ, లేకపోతే శత్రు నాశన తంత్ర ప్రయోగం కానీ ఎటువంటి ఏమి చేయకుండానే ఈ యొక్క మంత్రాన్ని మీ శత్రువు ఎదురుగా ఉన్నప్పుడు ఆ యొక్క శత్రువుతో మాట్లాడుతూనే 3 సార్లు చదివినట్లయితే చాలు, అతని శరీరంలోకి తేలు యొక్క విషం వెళ్ళిపోవటం అనేది జరిగింది అన్నమాట. అది ఒకవేళ మీరు ఆ మంత్రం పొరపాటు చదివి వాళ్ళ శరీరంలోకి ఈ యొక్క విషాన్ని ఎక్కించినట్లయితే మళ్ళీ తెలుసుకొని వెంటనే కిందకి దించకపోతే అతను చనిపోవడం జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక మంత్రాన్ని ఈరోజు మీకు తెలియజేస్తున్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అంట. ఇది తేలు మంత్రం అంటారు. తేలు మంత్రం అంటే సహజంగా ఎవరికైనా సరే తేలు కుట్టినప్పుడు ఏం చేస్తామంటే ఒక్కొళ్ళు చక్కగా ఏదైనా పస్త్రం వేసేసి దాని కింద దించుతారు. ఒక్కొళ్ళు మంత్రంతో ఎక్కడైతే చేయి కుట్టిద్దో అక్కడ చేయి పెట్టి కిందకి ఇట్లా లాక్కుంటూ వస్తే వచ్చాక ఆటోమేటిక్ విషం అనేది దిగిపోయింది అన్నమాట. అదే విధంగా ఈ రోజున మనం ఒక మంత్రంతో ఒక మనిషిలోనికి విషయాన్ని ఏ విధంగా ఎక్కించాలనే ప్రయోగం తెలియజేస్తున్నాను. అదేవిధంగా మంత్రం కూడా తెలియజేస్తున్నమాట. అయితే ఎవరైనా సరే ఇటువంటి చేసేటప్పుడు 1-2 సార్లు ఆలోచన చేసి చేయండి అన్నమాట. ఎందుకంటే ఇవి ప్రాణాలతో కూడిన మంత్రాలు అన్నమాట. కాబట్టి 1-2 సార్లు ఆలోచన చేసి చేయండి. అయితే ఈ యొక్క ప్రయోగం చేసే ముందు నేను తెలియజేసేది ఏంటంటే, మీరు ఏ ప్రయోగమైనా సరే నేనేం చెబుతున్నాను అనేది 1-2 సార్లు క్లారిటీగా విన్న తర్వాత చేయండి. అంతేగాని చాలామంది నాకు ఫోన్ చేసి మీరేం చేస్తారంటే మీకున్న టెన్షన్కి మీకున్న అలజడికి ఏదైనా సరే ముందు వీడియోలో చూస్తారు, వీడియో చూసి మీకు అర్థం కాదు అన్న ఫోన్ చేసి అడిగితే అది కరెక్ట్. అంతేగాని ఇక్కడ నేను మంత్రం ఇస్తున్నా సరే మంత్రం ఇట్లేదు అంటున్నారు, లేకపోతే ఇక్కడ ఏదైనా చెప్పినా సరే చెప్పలేదు అంటున్నారు. కాబట్టి అందుకు 1-2 సార్లు చక్కగా నీట్గా వీడియో మొత్తం పూర్తిగా చూస్తే మీకు ఒక క్లారిటీ వచ్చింది. అందుకే స్కిప్ చేసుకుంటే వెళ్ళొద్దు అనమాట. అయితే ఎవరైనా సరే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, ధన వశీకరణ, జన వశీకరణ, యంత్రతంత్ర మంత్రాలు బ్రాస్లెట్ రూపంలో కానీ రింగుల రూపంలో కానీ మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చక్కగా నన్ను సంప్రదించారంటే నా వాట్సాప్ నెంబర్ అనేది ఈ యొక్క వీడియోలో ఇస్తామంటే సంప్రదిస్తే మీకు ఆటోమేటిక్గా మీకు ఒక మీ ఇంటికి పంపించడం జరిగింది అన్నమాట. అవి మీరు తీసుకున్న తర్వాత వాటికి కొన్ని నియమ నిబంధనలు చెప్పడంతో వాటిని చక్కగా మీరు పాటించినట్లయితే మీరు కోరుకున్న స్త్రీ కానీ పురుషులు ఎవరైనా సరే మీకు అనుకూలంగా మారిపోవడం జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల యంత్రతంత్రాలు నేను పంపిస్తున్నాను అనమాట. అదేవిధంగా మీరు ఈ యొక్క ప్రయోగం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలని దాని గురించి మీకు ఒక క్లారిటీగా నేను తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వీడియో చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈ యొక్క మంత్రాన్ని ముందుగా మీరు ఏం చేయాలంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే శివుడి గుడి ఉంటే ఆ శివుడి గుడి దగ్గరికి వెళ్ళాలన్నమాట. శివుడి గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు ఏం చేస్తారు, శివుడి గుడిలో ఈ యొక్క మంత్రాన్ని మీరు 108 సార్లు జపం చేసి సిద్ధి పొందాలి. జపం చేసి సిద్ధి పొందాలంటే ఏ విధంగా జపం చేసి సిద్ధి పొందాలంటే మీ పక్కన ఒక చిన్న చిన్న గ్లాస్ తీసుకుంటే దాంట్లో 2-3 తులసి ఆకులు వేయండి. తులసి ఆకులు వేసి దాని మీద మీరు చేయి పెట్టేసి మీ మనసులో ఉన్న కోరిక ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక మీద ఈ యొక్క మంత్రాన్ని నేను జపం చేసి సిద్ధి పొందాలనుకుంటున్నాను స్వామి అని మీ ఉన్న శివుడి గుడిలో ఎక్కడ సరే సంకల్పం చెప్పుకోండి. ముందుకు చెప్పుకున్న తర్వాత ఒకవేళ మీకు గురువు ఉంటే గురు మంత్రం చదువుకోండి, ఒకవేళ గురు మంత్రం లేకపోతే ఓం గం గణపతాయ నమః అని మంత్రం చదువుకోండి. ఒకవేళ అది కూడా మీకు తెలియదు అనుకోండి, పంచాక్షి శివ పంచాక్షి మంత్రం ఓం నమః శివాయ చదువుకోండి. మీ కులదైవాన్ని మీ గ్రామ దేవతను మొత్తాన్ని మీరు స్మరించుకున్న తర్వాత ఒక రుద్రాక్ష మాల తీసుకొని ఈ యొక్క మంత్రాన్ని మీరు చక్కగా 108 సార్లు చదువుకుంటే మీకు ఆటోమేటిక్గా సిద్ధించింది అన్నమాట. ఆ సిద్ధించిన తర్వాత మీరు ఆ తులసి నీళ్ళు చేతిలో పోసుకొని ఆ యొక్క శివుడికి పూర్తిగా నమస్కరించుకొని ఈ యొక్క మంత్రం సిద్ధి పొంది ఉన్నాను, అందుకని ఈ యొక్క సంకల్పం కావాలని కొద్దిగా నీళ్ళు ఆ విధంగా కింద విడిచిపెట్టేసి అనమాట చాలు. ఆటోమేటిక్గా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క మంత్రానికి మీరు అర్హులు అవుతారనమాట. కానీ మంత్రం జపం చేసేటప్పుడు పొరపాటును కూడా అంటే చదివే విధానంలో ఎటువంటి అంటే స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా చూసుకోనమాట. చాలా పవర్ఫుల్ మంత్రం. మీరు ఎవరైతే ఈ మంత్రం జపం చేసి సిద్ధి పొందుతారో వాళ్ళు మీ శత్రువు యొక్క చేతులు పట్టుకున్నా సరే, లేకపోతే ఎదుటి వాళ్ళు ఎవరి చేతులు పట్టుకుని నవ్వుతానే మీ మనసులో యొక్క మంత్రాన్ని 3 సార్లు చదివినట్లయితే ఆటోమేటిక్గా వాళ్ళకి తెలియకుండానే చేతిలోంచి వాళ్ళకి విషం అనేది వెళ్ళిపోవడం జరిగింది పైకి. అంటే అంత పవర్ ఉందా దీనికని అనుకోవచ్చు. మంత్రతంత్రాలకి చాలా మంది చింతకాయలు రావాలని అంటూ ఉంటారు. ఇది ఎట్లా ఉండిద్ది అంటే చూసే వాళ్ళకి విచిత్రంగా ఉండిద్ది, విన్న వాళ్ళకేం ఆశ్చర్యంగా ఉండిద్ది అన్నమాట. ఎందుకంటే ఈ ఇటువంటి మంత్రాల ద్వారా కూడా జరుగుతాయా అంటే ఇవి మనం కొత్తగా నేర్చుకునేవి ఏం కాదు, కొన్ని అంటే యుగాల నుండి వస్తున్నాయి అన్నమాట. ఈ ఋషుల ద్వారా, ఈ మునుల ద్వారా వచ్చిన మంత్రతంత్రాలు ఈ రోజున మనం హోమ పద్ధతిలో చేస్తున్నారు. అదేవిధంగా కొన్ని వచ్చే తాంత్రిక పద్ధతులు, అనేక రకాలైన పద్ధతుల ద్వారా ఈరోజు మంత్రశాస్త్రం అనేది ఉందన్నమాట. కాబట్టి మీరు ఇక్కడ ఏం చేస్తారంటే నేను చెప్పిన ప్రకారం చక్కగా మీరు అర్థమై ఉండిద్ది అనుకుంటున్నాను. దాని ప్రకారం మీరు చేసుకోండి. మంత్రం వచ్చేసి నేను ఇక్కడ కింద మీరు రాసి చూపిస్తాను, దాని ప్రకారం ఈ యొక్క మంత్రం చక్కగా చదువుకోండి అన్నమాట. ఇది వచ్చేసి మంత్రం అండి. ఈ మంత్రం ఒకసారి నేను చదివి మీకు వినిపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఒక శరీరంలోకి తేలు కుట్టక ముందు తేలు విషం ఎక్కించే మంత్రం అన్నమాట. టూటే కాట్ పురాణే బాన్ చడిజ. ఇక్కడ వచ్చేసి ఒక పదం ఉందన్నమాట. ఆ పదాన్ని నేను ఇవ్వదలుచుకోలేదు, ఎందుకంటే మనం మంచికి ఉపయోగించడం ఏమో కానీ చెడుకు ఉపయోగించడంలో 100కి 100% ఎక్కువగా ఉపయోగిస్తారన్నమాట. ఎందుకంటే వాడి గురించి ఎక్కువగా ఆలోచన చేసుకోరు, పక్కనోడి గురించి ఎక్కువగా ఆలోచన చేసుకుంటారు. ఎందుకంటే వాడింట్లో జరిగేది వాడు తెలుసుకోవడం, మన పక్కనోడి ఇంట్లో చెడు జరిగితే నవ్వుతుంటాడు అనమాట. అటువంటి కాలంలో ఉన్నాం ఈరోజు మనం. అంతేగాని ఒకడికి మనం చెడు చేయాలనుకున్నప్పుడు మనం చేసేది కరెక్టే కాదని ముందు ఆలోచన చేయాలన్నమాట. కాబట్టి ఇక్కడ నేను చిన్న పదాన్ని టిక్ కొట్టేశాను. ఇది మీకు నేను ఇక్కడ ఇవ్వలేదన్నమాట. ఒకవేళ ఇది కావాలనుకున్న వాళ్ళు నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, నాకు వచ్చేసి మీరు కాంటాక్ట్ అయితే అప్పుడు నేను తెలుసుకున్న తర్వాత మీకు ఇవ్వడం జరిగింది అనమాట. ఇది సిరికాత అనమాట. టూటే కాట్ పురానే బాన్ చర్జ సిరికే తాన్. ఇక్కడ చిన్న పదం ఉంది, ఆ పదం అనేది మీకు తెలియజేయట్లేదు అనమాట. చక్కగా ఇది 3 సార్లు 3 సార్లు చదవాలి. మంత్రాన్ని వచ్చేసి 3 సార్లు 3 సార్లు చదవాలి. చక్కగా వాళ్ళు చేయట పట్టుకొని మీరు నవ్వుతున్నా కూడా ఆటోమేటిక్ మీ మనసులో చదువుకుంటే ఆటోమేటిక్ విషయం అనేది ఎక్కేసింది అనమాట. అదేవిధంగా ఇది ఎక్కిన తర్వాత వాళ్ళు పై భుజం దాకా వెళ్తా ఉంటుంది. శరీరంలోకి వెళ్ళేటప్పుడు వెంటనే దించకపోతే ఆ వ్యక్తి చనిపోవడం జరిగింది అనమాట. ఆ దించడానికి సపరేట్ మంత్రం ఉండిద్ది, ఎక్కియటానికి సపరేట్ మంత్రం ఉంది, దించడానికి సపరేట్ కూడా మంత్రం ఉందన్నమాట. కాబట్టి నేను అందుకే ఇక్కడ ఇవ్వకుండా కొద్దిగా టిక్కు పెట్టానమాట. మీకు ఎవరైనా అంత అర్జెంటు కావాలి నాకు అనుకుంటే నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అయితే పక్కా నేను ఇస్తాను. కాబట్టి దాని గురించి కొన్ని డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత ఇస్తామన్నమాట. అయితే ఎవరైనా సరే ఈ యొక్క మంత్రం అని చక్కగా నేను ఇచ్చేవాళ్ళు పూర్తిగా వచ్చుగా గురువు గారు మీరు అడగవచ్చు. అంటే నేను మంచి కోసం అయితే నేను ఇచ్చేవాడిని అనమాట. కానీ ఇటువంటి చెడు కోసం ఎక్కువ ఉపయోగిస్తాను అనమాట. ఎందుకంటే పక్కింటి వాళ్ళు ఏదో తిట్టారని, ఎదురింటి వాళ్ళు ఏదో అరిచారని ఎక్కువ ఇటువంటి మనసులో పెట్టుకుంటారు. కానీ మన వల్ల వాళ్ళకి ఏం ఇబ్బంది జరిగిందో, మన వల్ల వాళ్ళకి కష్టం జరిగిందని ఆలోచన చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళు చేయరు అన్నమాట ఇటువంటి. కాబట్టి ఒకటి రెండు సార్లు మీరు ఏం చూద్దాం అర్థం చేసుకోండి. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.